స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. స్నేహితులందరికీ పేరు పేరున ధన్యవాదములండి. ఎందుకంటే నా వీడియోస్ చూస్తూ నన్ను ఆదరిస్తున్న వారందరికీ చాలా చాలా thank you అండి. అలాగే ఈరోజు వీడియో మిరియాల చారండి. వర్షాకాలం, చలికాలం, మనకి జలుబు దగ్గున్నప్పుడైనా, ఇంకా జ్వరం వచ్చి తగ్గిన తర్వాత అన్నం తినేటప్పుడు నోరుకి చేదుగా ఉంటుంది ఏం తిన్నా. అలాగే మిరియాల చారు చేసుకొని అన్నం తింటే నోరుకి కమ్మగా ఉంటుంది, తినాలనిపిస్తుంది. అందుకే ఈరోజు మిరియాల చారు వీడియో పెట్టానండి. ఇంట్లో చేస్తుంటాను. ముందుగా జీలకర్ర కొద్దిగా ఒక స్పూను, ఒక పదిహేను ఇరవై మిరియాలు, ఒక నాలుగైదు వెల్లుల్లి గుడ్లు. మిరియాలు జీలకర్ర ముందుగా దంచేసి అప్పుడు వెల్లుల్లి గుడ్లు కూడా వేసి, తొక్కతోనే వెల్లుల్లి గుడ్లు వేసి కచ్చాపచ్చ దంచేసి ఆ ముద్దను పక్కన ఉంచుకోవాలండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి మంచి నూనె వేసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో రిఫైండ్ ఆయిలే మనం వాడుతున్న నూనె వేసుకోవచ్చు. గిన్నె పెట్టి రెండు స్పూన్లు నూనె పోసి కొద్దిగా ఆవాలు, నాలుగైదు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత రెండు మూడు టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసి అవి బాగా వేగిన తర్వాత ఆ టమాటా ముక్కలు మగ్గడానికి కొద్దిగా ముక్కలకు సరిపడగా సాల్ట్ వేసి కొంచెం గరిటతో ఇలా స్మాష్ చేసినట్టు చేయాలండి. అప్పుడు అది వేగిన తర్వాత ఈ అల్లం సారీ వెల్లుల్లి, మిరియాలు, జీలకర్ర ముద్ద ఉంది కదా, అది కూడా వేసి బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత పసుపు కూడా వేసి వేపిన తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసానండి. అది వీడియో స్కిప్ అయింది. అది బాగా వేగిపోయిన తర్వాత ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి ఉంచుకున్నామండి. ఎందుకంటే టమాటా వేసాం కాబట్టి చూసుకొని చింతపండు వేసుకు మనం ఎంత క్వాంటిటీ చేసుకుంటామో దానికి సరిపడగా మనం ఈ మిగతా ఐటమ్స్ అన్నీ చూసుకొని వేసుకోవాలండి. చింతపండు రసం తీసి వేసేసి దాంట్లో మిగతా బ్యాలెన్స్ సాల్ట్ వేసి కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసి బాగా మరిగిన తర్వాత ఆఫ్ చేసుకోవాలండి స్టవ్. ముందుగా పోపు పెట్టేసాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. ఇదేంటంటే సైడ్ డిష్గా పాపడ్స్ కానీ ఏదైనా ఫ్రై కానీ తింటూ ఈ రసం వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. వేడివేడిగా అన్నంలో వేడివేడి చారు వేసుకొని తినొచ్చు. అలాగే చికెన్ ఫ్రైకి ఇది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.